అందరికీ నమస్కారం అన్న. ఇది జగదేవ్పూర్ బర్ల మార్కెట్. ఇది ఈ మార్కెట్ వచ్చేసి ప్రతి శనివారం రోజు జరుగుతుంది. ఈ వారం చాలా బర్రెలు ఎక్కువగా వచ్చినాయి, అలాగే రేట్లు కూడా ఎక్కువగానే చెప్తున్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఈ బర్రెకు బేరం జరుగుతుంది. లక్ష పదివేల రేటు చెప్పిండు, ఎనభై ఐదుకి అడుగుతున్నారు, అయినా కూడా ఇవ్వట్లేదు. బేరం జరుగుతుంది. ఏ బర్రెకైనా చాలా రేట్ ఎక్కువగానే చెప్తున్నారు, తీసుకునే వాళ్ళు కూడా తగ్గట్లేదు. ఫైనల్గా ఎనభై ఐదుకి అడిగినా కూడా ఇవ్వట్లేదు, లక్షకు ఫైనల్ ఇస్తా ఉంటుండు. లోకల్ బర్రె ఇది. ఎనభై వేల రేటు చెప్పిండు అన్నమాట ఆయన. అరవై రెండుకి అడిగారు, అయినా ఇవ్వట్లేదు. బేరం ఆడుతూ ఉన్నారు. ఇంకా మీడియం ఉంది, తిరిగి మేసే బర్రె. ఇక్కడ ఈ బర్రెకైతే బేరం జరుగుతుంది. లక్ష రూపాయల రేటు చెప్పిండు. ఇది ఎనభై వరకు అడిగారు, అయినా ఇవ్వట్లేదు. తొంభైకి తక్కువ ఇయ్యను అంటుండు. చూసుకోతే ఏ విధంగా ఉందో. సెకండ్ ఇస్తుందట. మార్కెట్లో ఏ బర్రెని చూసినా కానీ రేటు మాత్రం ఎక్కువనే చెప్తున్నారు. చాలా రేట్లు ఎక్కువగా ఉన్నాయి. ఆవుల రేట్లు తగ్గినందుకు కావచ్చు. ఈ బర్రె బేరం అయిందట తొంభై ఐదు వేలకు. సెకండ్ అవుతుంది. పూటకు నాలుగు చెప్పిండట. ఇదైతే అరవై రెండు వేల రేటు చెప్పిండు, యాభై వరకు అడుగుతున్నారు. పూటకు రెండు రెండు చెప్తుండు. చాలా చిన్నగా ఉంది. యాభై వరకు అడిగినా కానీ ఇవ్వట్లేదు. చిన్నది. ఈ వారం బర్రెలు అయితే చాలా ఎక్కువగా వచ్చినాయి. టాప్ క్వాలిటీ ఇవన్నీ. హై మిల్కర్, పూటకు ఐదు ఆరు ఇచ్చేటి ఇవన్నీ. ఈ బర్రెకైతే బేరం జరుగుతుంది. లక్ష పదిహేను వేల రేటు చెప్పిండు అన్నమాట ఆయన. కొనే వాళ్ళు వచ్చేసి డెబ్బై ఐదు అడిగారు, ఎనభై ఐదు వరకు అడిగారు, అయినా ఇవ్వట్లేదు. ఎనభై అడిగినా కూడా ఇవ్వట్లేదు. ఇది లక్ష పది రేటు చెప్తుంది. ఇది
నేను అన్నా అని
లక్ష పదిహేను చెప్తే ఎనభై అడిగారు, లక్ష పదికి ఇస్తా అంటున్నారు.